కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు జరిగిన సమ్మెలో బ్యాంకు ఉద్యోగ సంఘాలు ఏఐబిఈఏ, ఏఐబిఓఏ, బీఈఎఫ్ఐ పాల్గొన్నవి. అందులో భాగంగా కర్నూలులో జిల్లా పరిషత్ నుండి కలెక్టరేట్ వరకు అన్ని కార్మిక సంఘాలతో కలిసి నినాదాలు ఇచ్చుకుంటూ ర్యాలీగా వెళ్లి కలెక్టర్ ఆఫీస్ దగ్గర వివిధ సంఘాలు తమ డిమాండ్లను వివరించి సభ ముగించారు.
ఉద్యోగ కార్మికుల ఐక్యత, కేంద్ర ఉద్యోగ కార్మికుల ఐక్యత. కీ వర్కర్స్ కు 26,000 జీతము, కీ వర్కర్స్ కు ప్రభుత్వ ఉద్యోగంగా గుర్తించాలి, గుర్తించాలి. కీ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగ.
బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన మూడు యూనియన్లు సమ్మెలో పాల్గొంటున్నాయి. అందులో ఏఐబిఏ, తర్వాత ఏఐబిఓఏ, బెఫి అనే మూడు యూనియన్లు సమ్మెలో పాల్గొంటున్నాయి. బ్యాంకింగ్ రంగంలో మాకు మిగతా వాళ్ళతో పాటుగా మా సమస్యలు కూడా చాలా ఉన్నాయి. బ్యాంకింగ్ రంగాన్ని వాళ్ళు పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాచిస్తుంది. దాంతోపాటు లేబర్ కోడ్స్ అనేది ప్రతి రంగంలో అది అవసరం. 44 లేబర్ కోడ్స్ని వాళ్ళు రద్దు చేసి 4 కోడ్లుగా తీసుకురావడం జరిగింది. దాంట్లో యూనియన్ పెట్టి యూనియన్తో మనం మాట్లాడే చర్చలు చేసే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ ఉండదు. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే 7 మంది 8 మందికి యూనియన్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు 100 మంది ఉంటే కానీ యూనియన్ పెట్టడానికి అవకాశం లేదన్నట్టు చెప్తున్నారు. అట్లాగే మనకు ఈ రోజున పిఎఫ్ అనేది, ఆ పాత పిఎఫ్ అనేది మాకు కావాలని చెప్పి మా డిమాండ్లో ఒకటి ఉంది. ఆ పాత పిఎఫ్ ఎందుకంటే అది మాకు గ్యారంటీగా వచ్చేది. కానీ ఈ రోజున పెన్షన్ అనేది, ఈ రోజున పెన్షన్ కావాలని చెప్పి అడుగుతున్నాం. దాన్ని ఓల్డ్ పెన్షన్ తీసుకురావాలి. ఎన్పిఎస్ అనేది తీసుకెళ్ళి కార్పొరేట్ వ్యక్తుల దగ్గర దాన్ని జమ చేసి దాన్ని లాభాల్లోకి తీసుకురావాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఆ లాభాలు ఏం రావు, కానీ అవి తీసుకుని వాళ్ళు వాడుకునేట్టుగా ఉంది. కాబట్టి ఎన్పిఎస్ని మేము రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్తున్నాము. అట్లాగే గ్రామీణ బ్యాంకుల్ని కూడా ఈ రోజున ఒకే ఒక బ్యాంక్ కింద తీసుకొచ్చారు వాళ్ళు. అంటే దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి ఆదానికో అద్వానికో ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఇంకా బ్యాంకింగ్ రంగంలో దాదాపు 1,00,000 మంది ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి అవుట్ సోర్సింగ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి మాకు పర్మనెంట్ ఉద్యోగాలుగా ఇవ్వాలని చెప్తున్నాను. ఎందుకంటే బ్యాంకింగ్ అనేది చాలా సెక్యూరిటీగా ఉండే ఫైనాన్షియల్ సెక్యూరిటీ కాబట్టి దాన్ని మీరు అంటే పర్మనెంట్ ఉద్యోగాలు తీసుకోవాలి, అవుట్సోర్సింగ్ చేయకూడదని చెప్పి మా ప్రధానమైన డిమాండ్. ఇట్లా మిగతా 4-5 డిమాండ్తో వీటితో పాటు మేము పాల్గొంటాం కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ చేయాలని చెప్పి మా ఎంప్లాయీస్ అందరూ చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా ఏ జరిగినా ఇట్లాంటి సమయంలో మేము పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు నాగరాజు.